నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. దేశంలోని రైతులకు కేంద్ర ప్రభుత్వం అదిరిపోయే వార్త చెప్పింది. వెయ్యి కోట్లతో మోదీ సర్కార్ మరో అద్భుత స్కీమ్ని తీసుకొచ్చింది. ఇక్కడ మనందరికీ తెలుసు, కేంద్ర ప్రభుత్వం రైతుల సంక్షేమమే ధ్యేయంగా ముందుకు సాగుతోంది అని. ఈ మేరకు రైతులను ఆర్థికంగా ఆదుకోవడంతో పాటు వారికి కీలక పథకాలను అమలు చేస్తున్నాయి. ఇప్పటికే కేంద్రంలోని మోదీ సర్కార్ పీఎం కిసాన్ వంటి స్కీములను అన్నదాతలకు అందిస్తూ ఆర్థిక సహాయం అందిస్తున్నారు. ఇప్పుడు తాజాగా మరో కీలక నిర్ణయం తీసుకుంది మోదీ ప్రభుత్వం. కొత్తగా credit guarantee scheme ని ప్రారంభించింది. ఈ స్కీమ్ ద్వారా దేశంలోని లక్షలాది మంది రైతులు నేరుగా లబ్ధి పొందుతున్నారు. ఈ స్కీమ్ కి సంబంధించిన కీలక విషయాల్ని ఇప్పుడు ఈ వీడియో ద్వారా నేను మీకు అందిస్తా. రైతులకు పంట తర్వాత రుణం అందే విధంగా చూడడమే ఈ credit guarantee scheme ప్రధాన లక్ష్యం. పంట చేతికొచ్చిన తర్వాత గోదాముల్లో ఉంచిన ధాన్యాలు, ఎలక్ట్రిక్ గిడ్డంగులు రసీదులను సద్వినియోగం చేసుకుంటూ వీటి ద్వారా కూడా రైతులకు రుణం అందే విధంగా చూడాలని కేంద్ర ఆహార మంత్రి ప్రహ్లాద్ జోషి తెలిపారు. అంటే ధాన్యం తీసుకురాగానే వాటిని ఏం చేస్తారు, గోడలలో పెడతారు. అవి అమ్మి మనకు పైసలు వచ్చేదాకా కొంత రైతులకు వెసులుబాటు కల్పించడం కోసం ఎప్పుడైతే మనం అక్కడ పెడతామో, పెట్టినప్పుడు ఒక రిసిప్ట్ ఇస్తారు. అంటే వీళ్ళ ఇన్ని క్వింటాల ధాన్యం ఉంది ఇది అని. ఈ రసీదు ద్వారా కూడా క్రెడిట్గా అప్పు తీసుకోవచ్చు అనమాట. దీనికోసం వెయ్యి కోట్ల క్రెడిట్ గ్యారంటీ స్కీమ్ ని ప్రారంభించినట్లు తెలిపింది. Warehousing development and regulatory authority register రిపోజిటరీలు జారీ చేసిన ఎలక్ట్రానిక్ నెగోషియేట్ వేర్ హౌస్ రసీదులను లోన్ ఇవ్వడానికి బ్యాంకుల విముఖతను తగ్గించడం ఈ స్కీమ్ మరో లక్ష్యం. ప్రస్తుతం ఈఎన్డబ్ల్యూఆర్ కింద రుణం కేవలం నాలుగు వేల కోట్లు. వచ్చే పదేళ్లలో ఈ లోన్స్ ఐదు పాయింట్ ఐదు లక్షలకు పెంచాలని భావిస్తోంది ప్రభుత్వం. ఈ మేరకు గిడ్డంగి రిజిస్ట్రేషన్ పెంచాల్సిన అవసరం ఉందని, ఈ కిసాన్ ఉపాజ్ నిధి ఆన్లైన్ ప్లాట్ఫామ్స్ ని క్రమబద్ధీకరించడం, గ్యారంటీ క్రెడిట్ గురించి రైతులకు అవగాహన కల్పించడం, డిపాజిటరీ ఛార్జీలను సమీక్షించడం వంటివి చేయాలని ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. ఏదేమైనా కానీ రైతు సంక్షేమం గురించి ఆలోచించిన ఏ ప్రభుత్వమైనా మనుగడ సాధిస్తుంది. రైతు ఏడ్చిన ఏ ప్రభుత్వం కూడా నిలబడదు. అది మన చరిత్ర చెప్తున్న సత్యం. ఈరోజు రైతులకు ధాన్యం వచ్చిన తర్వాత ఆ ధాన్యం అమ్మి ఆ డబ్బులు వచ్చేలోపు రైతులు ఇబ్బంది పడకుండా ఉండేందుకు ఏదైతే క్రెడిట్ లోన్ అందించాలి అని ప్రభుత్వం తీసుకుందో ఈ నిర్ణయాన్ని నిజంగా కూడా అందరం అప్రిషియేట్ చేయాలి. మీకు తెలిసినంతగా ఈ పథకం గురించి ప్రతి రైతుకు తెలిసేలాగా చేయండి. ఈ వీడియోని వీలైనంత షేర్ చేయండి. ఎందుకంటే చాలామంది ధాన్యం వచ్చిన తర్వాత కూడా ఇన్ టైంలో అవి అమ్ముడు పోక వాటికి సంబంధించి పైసలు రాక చాలా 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 ఇబ్బంది పడుతున్నారు. అలాంటి వారికి ఖచ్చితంగా ఈ లోన్ సపోర్ట్ చేస్తుంది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు వెబ్సైట్లో కూడా దొరుకుతాయి కాబట్టి ఒకసారి చెక్ చేయండి. రైతులను ఆదుకుందాం, చాతనైనంత రైతులకు సహాయం చేద్దాం. మనం రైతుల నుంచే కొనుగోలు చేయడానికి ప్రయత్నం చేద్దాం. రైతులను కాపాడుకుందాం. రైతులు లేకపోతే ఎంత సంపాదించినా తినడానికి తిండి అనేది ఉండదు. కాబట్టి రైతులను గౌరవించుకుందాం. అవునంటారా కాదంటారా? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఆర్థికంగా ఈ ఛానల్ కి సపోర్ట్ అందించండి. ఇంకా మంచి మంచి కార్యక్రమాలతో పాటు కొంత ముందుకు వెళ్ళాలి అంటే ఆర్థిక సపోర్ట్ అనేది చాలా అవసరం. ఇప్పటి వరకు సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. మీరు చేసే ఏ చిన్న సహాయం అయినా సరే అది మాకు చాలా చాలా పెద్ద సహాయంగా అనిపిస్తుంది. కాబట్టి ప్లీజ్ ఆర్థికంగా సపోర్ట్ నిలవండి. సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయొచ్చు. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన ఆర్థిక సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అని మా తపనకు చేయూతనందించిన వాళ్ళు అవుతారు. సపోర్ట్ చేస్తారు అని ఆశిస్తున్నాం. అలాగే వ్యాపార ప్రకటనల కోసం, మార్కెటింగ్ యాడ్స్ కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. అలాగే మీ కాలనీలో కానీ మీ దగ్గర కానీ ఏదైనా సమస్యలు ఉంటే అవి ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళాలి అనుకుంటే ఖచ్చితంగా ఆర్ వాయిస్ ఒక వారధిగా నిలుస్తుంది. దానికోసం కూడా eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.